తొంభై ఏళ్ల చరిత్రను తిరరాసిన hanuman ఆ టాప్ హీరోల రికార్డును పట్టు చేశారా? ఎన్ని కోట్ల కలెక్షన్ను చేసింది hanuman? చూద్దాం. hanuman సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డును బద్దలు కొడుతూ భారీ వసూళ్లను సాధిస్తున్నది. యువ హీరో teja sajja, దర్శకుడు prashanth varma కాంబినేషన్ లో విడుదలైన ప్రతి చోట ఈ మూవీ భారీ కలెక్షన్లను సాధిస్తున్నది. పరిమితమైన స్క్రీన్లతో రిలీజ్ అయిన ఈ చిత్రం అన్ని చోట్ల భారీ స్క్రీన్లను పెంచుకుంటూ వెళుతున్నది. కె నిరంజన్ రెడ్డి నిర్మాతగా వ్యవహరించిన చిత్రం తెలుగు సినిమా రికార్డును అధిగమించే ప్రయాణాన్ని కొనసాగిస్తున్నది. ఈ సినిమా నాలుగు రోజుల కలెక్షన్ల వివరాలను మనం ఒకసారి చూస్తే, ఓవర్సీస్ లో hanuman సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ సినిమా ఉత్తర అమెరికా అంటే కెనడా, అమెరికాలో రికార్డు వసూళ్లను సాధిస్తున్నది. ఈ చిత్రం నాలుగో రోజు మూడు మిలియన్లు అంటే భారతీయ కరెన్సీలో సుమారుగా ముప్పై కోట్ల రూపాయల వసూళ్లను సాధించింది. బాహుబలి సిరీస్, త్రిబుల్ ఆర్ఆర్ లాంటి రాజమౌళి సినిమాలను మినహాయించి తెలుగు హీరోలందరి రికార్డులను తుడిచిపెట్టుకుంటూ వెళుతున్నది hanuman. ఉత్తర అమెరికాలో hanuman చిత్రం అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ టెన్ తెలుగు చిత్రాల జాబితాలో చేరింది. Baahubali two, triple R R, Salaar, Baahubali, Ala Vaikunthapurramuloo, Rangasthalam, Bharat Ane Nenu, Saaho, Adipurush చిత్రాల సరసన hanuman చేరింది. రానున్న రోజుల్లో ఈ సినిమా మరిన్ని రికార్డులను ఓవర్సీస్ మార్కెట్లో క్రియేట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక నైజాంలో hanuman సినిమా నాలుగో రోజు బ్రేక్ ఈవెన్ సాధించింది. ఈ సినిమా థియేటర్లకెల్లా హక్కులను ఏడు పాయింట్ ఐదు కోట్ల మేర అమ్ముడు అమ్ముడుపోగా ఈ సినిమా నైజాంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల రూపాయలు జిఎస్టి మినహాయించి వసూలు చేసింది. ఈ సినిమా లాభాలతో ముందుకు వెళుతూ సంచలనాలను సృష్టించేందుకు సిద్ధమవుతుంది. ఇదిలా ఉండగా hanuman చిత్రం గత మూడు రోజుల్లో హిందీలో పన్నెండు పాయింట్ ఐదు కోట్లు, ఓవర్సీస్ లో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, తెలుగులో hanuman సినిమా ప్రీమియర్ల ద్వారా నాలుగు కోట్ల పైగా తొలి రోజు ఏపీ నైజాంలో ఆరు కోట్ల షేర్, రెండవ రోజు ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు, మూడవ రోజు పది కోట్ల వసూళ్లను సాధించింది hanuman. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం ఇరవై నాలుగు కోట్ల పైగా కలెక్షన్లను రాబట్టింది. ఇక నాలుగవ రోజు పదకొండు కోట్ల రూపాయల నికర వసూళ్లను నమోదు చేసింది. దాంతో ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై ఐదు కోట్ల నికర వసూళ్లను రాబట్టింది. hanuman సినిమా ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల వివరాల్లోకి వెళితే ఇండియా వైడ్ గా అరవై ఐదు కోట్ల గ్రాస్, ఓవర్సీస్ లో ముప్పై కోట్లు, హిందీలో పదహారు కోట్ల రూపాయల వసూలు చేసింది. దాంతో ఈ సినిమా వంద కోట్ల క్లబ్ లో చేరింది. ఈ చిత్రం రానున్న రోజుల్లో రెండు వందల కోట్ల రూపాయల వసూలు రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి.